అఖిల్ రాజ్ తేజస్విని జంటగా సాయిలు కంపాటి దర్శకత్వంలో ETV విన్ ఒరిజినల్స్ లో బన్నీ వాసు, వంశీ నందిపాటి విడుదల చేసిన చిత్రం రాజు వెడ్స్ రాంబాయి. యథార్థ ఘటనల ఆధారంగా నిర్మించిన ఈ ప్రేమ కథా చిత్రం చిన్న సినిమాగా విడుదలై ఘన విజయాన్ని అందుకుంది. విడుదలైన అన్ని కేంద్రాల్లో ప్రేక్షకుల ప్రశంసలు అందుకుంటూ తెలుగు చిత్రసీమలో మరో మంచి ప్రేమ కథా చిత్రంగా నిలిచింది. ఈ సందర్భంగా హైదరాబాద్లోని ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో చిత్ర బృందం గ్రాటిట్యూడ్ మీట్ ను నిర్వహించి రాజు వెడ్స్ రాంబాయిలను ఆశీర్వదించిన ప్రేక్షకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపింది. తమ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ప్రేక్షకులు అందించారని, ETV విన్ ద్వారా వచ్చే ఉత్తమ చిత్రాల్లో రాజు వెడ్స్ రాంబాయి నిలిచిందని తెలిపారు.
ఇప్పటిదాకా ఈ జర్నీలో కొన్ని సంవత్సరాల నుంచి కష్టం ఉంది. దానికి తగ్గ ఈ ఫలితం ఏదైతుందో మాటలు రావు.
ఇంకోటేమో నువ్వు ఏడ తిరగకన్నా ఒక ఒక వారం దాకా ఈ సినిమా అయ్యేదాకా లేకపోతే దెబ్బలు బాగా పడతాయి అన్నాడు. ఆల్రెడీ ఎర్రగా అయింది ఇక్కడ ఒకటి సంధ్య థియేటర్ పొద్దున. Thank you Sai, వేసుకోకర్లే ఏమి అమీర్పేట్ల బ్యాండే ఈసారి. Thank you నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
Thanks a lot. ప్రతి ఒక్కళ్ళు రెస్పాన్స్ చూస్తుంటే నాకు I don't know what to say అండి, మాటలు రావట్లేదు. ప్రతి సీన్కి లవ్ సీన్ కనెక్ట్ అవుతున్నారు, కామెడీ సీన్స్కి నవ్వుతున్నారు, ఎమోషనల్ సీన్స్కి ఏడుస్తున్నారు. ఆ, అసలు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా టెన్ ఫోల్డ్స్ ఎక్కువ ఫీల్ అవుతున్నారు.
ఇది జస్ట్ సినిమా కాదండి నాకు, ఇది నా కుటుంబం, అన్నకు అన్న కుటుంబం. అంటే చాలా ఎమోషనల్ ఈ సినిమా మాకు. ఒక నార్మల్ ఎక్కడి నుంచో దూరం నుంచో వచ్చి స్టార్ట్ చేసిన మా జర్నీకి మాకు భరోసా సినిమా అవుతుందని కోరుకున్నాం. అండ్ ఈ రోజు అది అయింది. అండ్ ఆడియన్స్ దాన్ని నిలబెట్టిండ్లు.
ఈ సినిమాలో లాస్ట్ థర్టీ మినిట్స్ షాకింగ్ గా ఉంటుందని చెప్పాము, హార్డ్ హిట్టింగ్ గా ఉంటుందని చెప్పాము, ఎమోషనల్ గా ఉంటుందని చెప్పాము. మేము చెప్తున్న ప్రతిసారి ఇదేదో ఎమోషనల్ నెరేటివ్ అని, పబ్లిసిటీ స్టంట్ అని చెప్పి మాట్లాడారు. కానీ నిజంగా చెప్పాలంటే అండి, మేము ఎప్పుడు అంటే ఓడిపోవడానికైనా సిద్ధపడతాం కానీ దిగజారడానికి ఎప్పుడు సిద్ధపడం. ఆ నోర్లే ఇప్పుడు అలా మాట్లాడిన వాళ్ళే ఈ రోజు హార్డ్ హిట్టింగ్ గా ఉందని అంటున్నారు, ఎమోషనల్ గా ఉంది అని చెప్తున్నారు, మైండ్ బ్లోయింగ్ అని చెప్తున్నారు.
సినిమా రిలీజ్ అవ్వకన్నా ముందు అడ్వాన్స్ తీసుకున్న రెండో director Bose. Little Hearts director Sai Marthand first అయితే, ఆ కోలో నెంబర్ టూ సాయిల్ కాంపట్. మరి ఆ నెక్స్ట్ సినిమా హీరో హీరోయిన్ పేర్లు వింటే మీరు ఆశ్చర్యపోతారు. పెద్ద సినిమా చేయబోతుంది Sahil Kampati. Thank you very much.
పదిహేను సంవత్సరాలుగా సమాధి చేయబడ్డ ప్రేమ కథ ఇవాళ గెలిచింది. అదే ప్రేమ కథ మూడు వందల థియేటర్లకి జనాల్ని తీసుకొచ్చింది, వాళ్ళతో ఈలలు ఇచ్చింది, చప్పట్లు కొట్టిస్తుంది, వాళ్ళని తో వెనక్కి పంపిస్తుంది.
కొత్త డైరెక్టర్లు పట్టుకుని కంటిన్యూషన్ గా హిట్ కొడుతున్నారు వీళ్ళిద్దరూని. నిజంగా అంటే వీళ్ళిద్దరూ నమ్మే విధానం, వీళ్ళిద్దరిని బాపినీడు గారు నమ్మిన విధానం నిజంగా హ్యాట్స్ ఆఫ్.